బడ్జెట్లో బీసీలకు జరుగుతున్న అన్యాయం పైన వ్యతిరేకంగా ఈ నెల 27 తారీఖున ఇందిరా పార్కు దగ్గర మన వాటా మనకు రావాలి, దాని మీద నిరాహార దీక్ష మా పెద్దలు చిరంజీవి గారు, మేము, మా కార్యవర్గం అంతా కూడా నిరాహార దీక్ష చేసి ప్రభుత్వానికి కనువిప్పు జరిగే విధంగా, ఎందుకంటే కామారెడ్డిలో 20,000 కోట్లు ఇస్తాని 2.5 సంవత్సరాలు గడుస్తున్నా కూడా మొదటి సంవత్సరం 2,068 కోట్లు, తర్వాత ఏదో తూతు మంత్రంగా కొంత ఇచ్చి దాన్ని ఖర్చు చేయకుండా కుల వృత్తులకు నిర్బంధం పెట్టి బీసీల బతుకులు అగమ్య గోచరంగా చేసి విద్య, ఉద్యోగాలలో, వైద్యములో ఎక్కడ చూసినా వివక్షకు గురి చేసుకుంటా రిజర్వేషన్లు ఇస్తామని కూడా కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ ఇస్తాం రాజకీయంగా చట్టసభలలో ఇస్తామని ఏం చేసిర్రు? కోట్ల 9 జీవో, రాష్ట్రపతి దగ్గర బిల్ పెండింగు, ఈ విధంగా అటు సైడు బీసీలను అందరినీ కూడా రిజర్వేషన్ల దిక్కు చుట్టూ తిప్పుకుంటా అందులో అన్యాయం చేద్దామని చూస్తే Telangana రాష్ట్రంలో బీసీలందరూ ఐకమత్యమై మొన్న జరిగిన పంచాయతీ ఎలక్షన్లో 17%కే పరిమితం చేద్దామంటే 52% గెలిచి బడుగు బలహీన వర్గాల సత్తా ఏంటిదో సూచించిర్రు. అగ్రవర్ణాలకు కనువిప్పు జరిగేటట్టు కూడా చెంపదెబ్బ కొట్టిర్రు. అప్పుడు కూడా వాళ్ళకి సిగ్గు లేకుండా మొన్న జరిగిన మున్సిపాలిటీ ఎలక్షన్లో ఏం చేసిర్రు? 42% అని 31%కు పరిమితం చేద్దాం.
అన్ని విధాల Congress పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ 53-53% ఇచ్చి అగ్రవర్ణాల బీసీలకు ఎగ్నెస్ట్గా ఉండే బీజేపీ పార్టీ 49%కే పరిమితం చేసి
బీసీలకు రాజకీయంగా అన్యాయం చేసుకుంటా ఇప్పుడేమో బడ్జెట్ దిక్కు చూడకుండా, ఎందుకంటే ఈ Congress ప్రభుత్వంలో ఉన్న అగ్రవర్ణాల దోపిడీ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా, మరియు వీళ్ళందరూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే రాజకీయంగా దెబ్బ కొడుతుండు, బడ్జెట్ పరంగా కూడా అంత రెడ్లనే వెనకేసుకొస్తుండు. మరియు గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలేమో పేరుకే 3 కోట్ల చిల్లర బడ్జెట్ చూపించి బీసీల వరకు ఎంత కంట్రోల్ చేయాలి, చేపలు, గొర్రెలు, బర్రెలు దానికే పరిమితం చేసిండు. కానీ రాజకీయంగా మన వాటా మనకి ఇయ్యని ముఖ్యమంత్రి ఎవరు అంటే మాజీ ముఖ్యమంత్రి Kcr గారు. రాజకీయంగా కూడా బీఆర్ఎస్ పార్టీ బీసీలను ఎదగనీయలేదు. ఇప్పుడున్న Congress పార్టీ, Congress ప్రభుత్వము ప్రజాపాలన అన్నది, కానీ ఎక్కడి వరకు పరిమితం చేస్తుంది? కనుచూపు మేరకు కూడా మనకు రాజకీయంగా రాణిస్తలేదు. 20,000 కోట్లు ఇస్తామంటే 20,000 కోట్లు ఎందుకు ఇస్తారా Congress ప్రభుత్వంలో? అది కూడా మీరు ఇచ్చిన పాపాన పోలేదు. మా సారు రెగ్యులర్గా లెక్కలు తీసి వేదికల మీద చెప్తుండు కాబట్టి మీరు ఈంతనన్నా ఏదో 2,000 ఇచ్చారు, కానీ మీరు బీసీలను ఏ విధంగా అనగదొక్కాలి అనే ప్రణాళికలు చేసుకుంటా రిజర్వేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ, హైకోర్టు, సుప్రీంకోర్టులనే అక్కడనే తిప్పుతున్నారు. కానీ ఇప్పుడు రాబోయే మార్చిలో మా బడ్జెట్ మేమెంతున్నామో మాకంత ఇవ్వాలి. ఎందుకంటే మేమేమన్నా పన్నులు కట్టే దగ్గర మేము తక్కువ కడుతున్నామా? మా జనాభా 70% ఉంది. మీరు బడ్జెట్లో అగ్రవర్ణాల మంత్రులంతా కూడా ఢిల్లీకి పోయి పాలు పంచుకొని వస్తారు కుప్పలేసుకొని. మీరేమో తక్కువ తీసుకుంటారా? మాకు కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం ఇస్తలేరు, కానీ మేము ఎంతున్నామో మా వాటా ప్రకారం ఇస్తలేరు. అందుకే మా సారు ఇవన్నీ ఆ లెక్కలు ఆయనకు తెలుసు కాబట్టి మేము ఈ లెక్కలు అడగనికే మా వాటా, ఆత్మగౌరవం, రాజ్యాధికారము అన్నిటి గురించి నిరంతరము BC intellectual forum, BC political front పోరాటం చేస్తూనే ఉంటాము. ఎందుకంటే అత్యధిక మంది మున్న మేము బడుగు బలహీన వర్గాలము, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలము అందరము ఈ స్టేజ్ మీద ఉన్నోళ్ళము. ఎంతమంది కులాల వారిగా ఉన్నామో చూడండి. అందుకే మా వాటా బడ్జెట్లో సమానం మేము ఎంతున్నామో అంత కావాలి. మాకేదో 20,000 ఇస్తాము, 2,000 ఇస్తాము, ఆ విధంగా ఈ ఊకునే పరిస్థితి లేదు. ఎందుకంటే Telangana రాష్ట్రంలో మొదలు 10 జిల్లాలలో మీటింగ్ పెట్టి వచ్చే నెలలలో అందరికీ మా సారు మేమంతా వివరిస్తాం. ఇన్నేళ్ళు 79 ఏళ్ళు వివక్ష గురి చేసి మాకేది తెలవనీయకుండా బడుగు బలహీన వర్గాలకు, మా జాతులకు ఈ రాజకీయంగా అన్యాయం చేసిర్రు, ఫైనాన్షియల్గా కూడా అన్యాయం చేసిర్రు. విద్య, ఉద్యోగము, ఉపాధి అందులో కూడా మాకు న్యాయం జరిగే దిశగా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వాలు మాకు ఎవ్వరూ సాయం చేయలేదు. ఒక్క ఎన్టీ రామారావే మాకు బడుగు బలహీన వర్గాలకు వృత్తిపరంగా అయినా రాజకీయంగా అయినా ఎంతనో కొంత మేలు చేసిండు. కాబట్టి మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు పక్క రాష్ట్రాలలో చూడండి, బీసీలకు రక్షణ చట్టం తెస్తుండు ఈ ముఖ్యమంత్రి. ఆ దిశగా కూడా ఇప్పుడు జరగబోయే అసెంబ్లీలో గట్టిగా ప్రయత్నం చేసి రక్షణ చట్టం తేవాలి. ఇంకోటి ఉపాధి, బతుకుదెరువు. పక్క రాష్ట్రంలో ఏ విధంగా అయితే బడ్జెట్ పెడుతుండో నీ గురువు ఆయన్నే, నీ సహచరుడు ఆయన్నే. ఈ రాజకీయ వేదిక ఇక్కడ Telangana రాష్ట్రంలో పేరుకే Congress ప్రభుత్వం కానీ నడిపేదంతా Chandrababu Naidu, రాధాకృష్ణ అంతా ఆంధ్రలో నడుపుతున్నారు కదా. ఇక్కడ వాళ్ళకు సెక్రటరియట్లో స్థానం లేదు. ఎక్కడ ఉన్నతమైన పదవుల్లో మా Telangana వాళ్లకు ఒక ఉన్నత పదవి ఇచ్చిన పాపాన పోలే. మరియు మా సారున్నాడు, ఇన్ని మెయిన్ మెయిన్ పోస్టులలో చేసిన మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, కనీసం ఆయన సలహా కూడా మీరు అంగీకరించలే, అడగలేదు. అంటే మేము బీసీలు అంటే ఎంత వివక్షనో చూడండి. ఇప్పుడు రాజ్యసభ సీట్లు వస్తే సుదర్శన్ రెడ్డి పేరు వస్తుంది, అభిషేక్ సింఘ్వి పేరు వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న బీసీలు ఎక్కడ పోయారు? 2.5 కోట్ల మంది అంటే బీసీలు మీకు గుర్తొస్తలేదా? ఏ మధుయాష్కి గుర్తొస్తలేడా? ఏ వి హనుమంతరావు గుర్తుకొస్తలేడా? ఏ కేశవరావు గుర్తుకొస్తలేడా? ఏ కంచె ఐలయ్య గుర్తుకొస్తలేడా? ఆయనను వాడుకుంటా ఉంటారు కదా. ఈ విధంగా బడుగు బలహీన వర్గాలలో ఎంతోమంది మహిళా సోదరిమణులు, ఇందిరా శోభన్ గారు ఉన్నారు, మా నేరల్ల శారదక్కు ఉంది, ఇట్లా ఎంతోమంది మహా మహా బీసీ మహిళలు ఉన్నారు, బీసీ పెద్ద నాయకులు ఉన్నారు. ఏ పోస్టు లేకుండా అంటే పార్టీకి సేవ చేయాలి, కులానికి సేవ చేయాలి. కానీ మిగతా పదవులకు మేము బీసీలు అర్హులం కాదు. మేము బహుజనులము ఇంతమంది ఉన్నా కూడా ఏండ్ల సంధి మా సర్దార్ సర్వాయి పాపన్న, కొండ లక్ష్మణ్ బాపూజీ, ధర్మభిక్షం గారు, జయశంకర్ సారు, దేశం చిన్నమల్లయ్య, బాలాగౌడు, చాకలి ఐలమ్మ, ఇటువంటి గొప్ప బీసీ నాయకులు ఉన్నారు. ఎక్కడ పోయినరు? ఇప్పుడు గౌతు లచ్చన్న గారు అయినా కూడా మేము ఏ పదవి ఏదో కొన్ని రోజులు చేయాలి, దిగిపోవాలి. మీరు మాత్రము అగ్రవర్ణాలలో శాశ్వతంగా కంటిన్యూ అయితేనే ఉంటారు. ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా చేసినా కూడా ఆయన పేరు ఉపరాష్ట్రపతికి ప్రపోజ్ చేస్తారు. అంటే ఇక్కడ ఎవ్వరు న్యాయమూర్తులు లేరు, ఇప్పుడు ఏడా రిటైర్డ్ న్యాయమూర్తులు లేరు. అయినా మీరు రెడ్డిలకే అగ్రవర్ణాలకే రికమెండ్ చేస్తారు. ఎందుకంటే మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు కాబట్టి మీ వర్గాలను 4-5% ఉన్న వాళ్ళనే మీరు రికమెండ్ చేస్తారు. మళ్ళీ మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలము 90% ఉన్న వాళ్ళ పేర్లు ఎక్కడ ప్రపోజల్లో కూడా వినిపించదు. అంటే మీరు మమ్మల్ని ఎట్లెట్లా వివక్ష చేస్తారు చూడు. బడ్జెట్ అంటే అందాల బామలు పోటీ పెడతావు, ఫుట్బాల్ ప్లేయర్ మెస్సీని తెస్తావు, మళ్ళా ఫ్యూచర్ సిటీ అని కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తారు. దాంతోనేమొస్తుంది, ఇక్కడ 70 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు, వాళ్లకు 2000తోనే సరిపుస్తున్నావు. నీ మేనిఫెస్టోలో ఏం పెట్టినావు? 4000 ఇస్తానని చెప్పినావు. కానీ ఇప్పటి వరకు సంవత్సరానికి ఒక 500-500 అన్న పెంచిన పాపాన పోయినవా? పోలే. అంటే నీది అగ్రవర్ణాల పార్టీ. ఎవరైనా ఇంతకు మొదలు 10 సంవత్సరాలు రాజ్యం ఏలిన ఆయన కూడా వెలమదొరనే, నువ్వు పటేల్వే. ఇంకా బీజేపీ ప్రభుత్వం అని అంటున్నావు, అక్కడ రామచంద్రరావు, కిషన్ రెడ్డి. మళ్ళీ మీరు అంత కొడితే 10% లేని వాళ్ళేమో మీరు 79 ఏళ్ళ నుంచి రాజ్యం వెళ్తారు. మా దగ్గర మేధావులు లేరా? మా చిరంజీవి సార్ లేడా? మా దాంట్లో ఎవరు తక్కువ వాళ్ళు ఉన్నారని మహా మహా నాయకులు ఉన్నారు. అందుకే మేము ముందు ముందు రాజ్యాధికారము తప్పక సాధిస్తాము ఈ 3 సంవత్సరాలల్లా. కానీ ఇప్పుడు జరగబోయే బడ్జెట్లో మా వాటా మాకు ఇవ్వాలి, కానీ రిజర్వేషన్లు అది ఇవ్వద్దు. ఇంకా ఇప్పుడు అగ్రవర్ణాల మంత్రులు ఇంకా కొంతమంది ఉన్నారు. ఏముంది, ప్రసాద్ థియేటర్ 30 ఏండ్ల కింద అగ్రిమెంట్ చేసి అదే అగ్రిమెంట్ కొనసాగుతుంది. దాన్ని ఈవేళ మేస్తే కోట్లాది రూపాయలు గవర్నమెంట్కి వస్తాయి. గోల్కొండ రిసార్ట్స్ ఉంది, వేల కోట్ల ప్రాపర్టీ, అది ఎవరికి నడుస్తుంది? పటేన్లకు, రెడ్లకు నడుస్తుంది. అయితే దాన్ని వేలమేస్తే కోట్లాది రూపాయలు వస్తాయి. ఆంజనేయ రెడ్డి అనే ఒక మాజీ ఐఏఎస్ ఉండే ప్రభుత్వ డబ్బంతా వేల కోట్లు వెచ్చించి పెట్టి ఒక రెడ్లకే లీజుకి ఇచ్చిండు. అది దమ్మిడి లీజుకు నడుస్తుంది. దాన్ని వేలమేస్తే నడుస్తుంది, అదే వేలాది కోట్లు వస్తాయి. అదే పక్క రాష్ట్రంలో ఏముంది, జగన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టునే ఆయన అది చేసి రీటెండర్ పెట్టిండు, ఆహ్వానించిండు. అట్లా ఈ Telangana రాష్ట్రంలో ఉన్న టూరిజం ఇవన్నీ కూడా పెడితే వేలాది కోట్ల రూపాయలు ఎక్సెస్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఆ హుసేన్ సాగర్లో వేల కోట్ల నెక్లెస్ రోడ్లో అన్ని రెడ్లకే లీజుకి ఇచ్చినావు. అవన్నీ పీరియడ్ అయిపోయినా దాని గురించి పట్టించుకునే నాదుడు లేడు. మా బీసీలేమో ఉపాధి లేక, వైద్యం లేక, ఈ విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఈరోజు ఇప్పుడు అంతా వచ్చి నారాయణ కాలేజ్, చైతన్య కాలేజ్లో వేల రూపాయలు ఫీజు ఎక్సెస్ చేసిర్రు 3 రోజుల సంది. అయితే పేద ప్రజలు ఎక్కడి నుంచి కడతారు? నువ్వు పెన్షను పెంచవు, ఏదీ లేదు. నువ్వు ఇచ్చేది ఇప్పుడు ఏమంటున్నావు? రైతు బంధు వేసేస్తా వేసేస్తా, ఎవరికేస్తావు నువ్వు? లెక్కపరంగా తీయండి భూమి విస్తీర్ణము, ఈ బడుగు బలహీన వర్గాలకు ఎన్ని ఎకరాలు ఉంది, ఈ అగ్రవర్ణాలకి ఎన్ని వేల ఎకరాలు ఉంది. మా సార్ అంతా రికార్డు తీసి పెట్టిండు. ముందు ముందు మొత్తం Telangana రాష్ట్రంలో రైతు బంధు రెడ్లకు వెలమదొరలకు ఎన్ని వేల కోట్లు పోతున్నాయి, మా బడుగు బలహీన వర్గాలకు ఏం వాటా వస్తుంది? మేము మొత్తం ఊరూరున మండలం మండలంలో అంత మేము పత్రికాముఖంగా టీవీలలో ప్రచురిస్తాము. ఎంత మీరు Telangana రాష్ట్రం ఏర్పడింది మీకు వెలమ రెడ్ల గురించే ఏర్పడిందా? బడుగు బలహీన వర్గాలు పోరాటం చేస్తూ వచ్చిందా? ఆ తల్లి సోనియా గాంధీ ఇస్తే వాళ్ళని అడ్డం పెట్టుకొని రాహుల్ గాంధీ ఏమో భారత్ జోడో యాత్రలు వచ్చి జిత్నా ఇస్సేదారి ఉత్నా భాగ్యదారి పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. కుల వృత్తులను ధ్వంసం చేస్తుండు, నిర్బంధం చేస్తుండు. ఏం చేస్తుండు? వేలాది లక్ష కోట్ల మీద లిక్కర్ అమ్మిపించుకుంటారు. కానీ బలహీన వర్గాల ఆ వాటా ఎక్కడ లేదు. రాజ్యాధికారంలో చెప్పేది ఒక మాట, చేసింది ఒక మాట. బడ్జెట్లో మమ్మల్ని ఏ విధంగా చూస్తుండు చూడండి. అందుకే మేము 27 తారీఖు నాడు మా నిరాహార దీక్ష పెడతాము ఇందిరా పార్కు దగ్గర. మీరందరు Telangana ప్రజలు కూడా రావాలి. ఎందుకంటే మనం నిరంతరము BC intellectual forum, BC political front పెద్దలు చిరంజీవి గారి సారథ్యంలో మేము పోరాటం చేస్తూనే ఉంటాము. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాలి. 20,000 కోట్లు ఇస్తా, 20,000 కోట్లు ఇస్తా అని 2,000కు పరిమితం చేసినాం. ఏమైనా 20,000 ఎందుకు ఇస్తావు? మేమే 70% బీసీలం ఉన్నాము, ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని 90% ఉన్నాము. ఎవరెంత ఉంటే ఇప్పుడు తమిళనాడులో ఏ కులం వాటా బడ్జెట్లో వాళ్ళ కుల పెద్దలను అడిగి, అక్కడున్న అధికారంలో ఉన్న రాజకీయ నాయకులను అడిగి కులాల వారీగా బడ్జెట్ పెడుతుర్రు. మీరేమో నీకు 20,000 కోట్లు ఇస్తా అని 2,000 ఇచ్చుకుంటా ఒక ఏ కుల వృత్తిని ఎవరిని రక్షించకుండా బీసీలను అనగదొక్కుంటా తరతరాలుగా రాజ్యాధికారం అనేది మీరే అనుభవిస్తున్నారు. కాబట్టి మెజార్టీ పీపుల్ Telangana రాష్ట్రం ఏర్పడ్డాక Telangana లో మేమున్నాం కాబట్టి మా వాటా మాకు రావాలని BC intellectual forum, BC political front అంత ముఖ్య నాయకులం ఇక్కడ ఉన్నాం వేదిక మీద. మేమందరం కూడా ఈ Congress ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ బీఆర్ఎస్ ఆయన కులగణన గురించి మాట్లాడాడు, ఒక బీసీల హక్కుల గురించి మాట్లాడాడు. అసెంబ్లీకి వచ్చి జీతం తీసుకొని ఫామ్ హౌస్లో వండుకుంటాడు. మళ్ళీ నువ్వు ఎందుకు నాయనా నువ్వు ఉన్నది? మొన్న బర్త్డేలు చేసుకుంటావు, అన్నీ ఆర్భాటంగా చేసుకుంటావు. 300 ఎకరాల ఫామ్ హౌజు అయ్యకు కావాలి, కొడుకుకో ఫామ్ హౌజు. ఇక ఇప్పుడు వచ్చింది తల్లి. 10 సంవత్సరాల అధికారంలో ఉన్ననాడేమో ఏబీసీలు గుర్తుకు రాలే. రాజ్యాధికారంలో ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక బీసీల ఇట్లా కదిలిచ్చిన పాపాన పోలే, ఒక బీసీలకు పోస్టులు ఇచ్చిన పాపాన పోలే, ఎవ్వరి వాటా వాళ్ళకి ఎన్నడూ మాట్లాడలేదు. ఇప్పుడేమో ఆమె బీసీల హక్కుల గురించి ఆ తల్లి, మా తల్లి మన గురించి హక్కుల గురించి పోరాడుతుందంట. ఇక్కడ స్టేజ్ మీద బీసీ నాయకులు చాలా తక్కువ ఉన్నారు. ఆమె మద్దతు మేము అడిగినాము. నువ్వు మొదలు నీ అయ్యకు మద్దతు చేయి తల్లి, మా దిక్కెందుకు చూస్తావు? మా దగ్గర మా మా నాయకులు ఉన్నారు, మా చిరంజీవి సార్ ఉన్నాడు, ఇంకా మా పూర్ణ చంద్రరావు ఉన్నాడు, మా ధర్మ సమాజు అధ్యక్షులైన విషాధరన్ మహారాజు గారు ఉన్నారు. మా పోరాటం మేము చేసుకుంటాము. 375 సంవత్సరాల క్రితమే మా సర్దార్ సర్వాయి పాపన్న పోరాటం చేసిండు, పండుగ సాయన్న చేసిండు. అటువంటి మహామహా నాయకులు ఉన్నారు. ఏ సంపద ఒక ఒంటి మీది బట్టలు తప్ప ఏది లేకుండా ధర్మభిక్షం గారు పోరాటం చేసిండు. జయశంకర్ సారు పెళ్లి కూడా చేసుకోకుండా Telangana రాష్ట్రం ఏర్పడాలని అటువంటి మహానాయకులు ఉన్నాక నీ అవసరం ఏముంది తల్లి ఈ రాష్ట్రంలో? నువ్వు మంచిగా 10 లక్షల కోట్లు దోసుకున్నారు కదా, అది వంచుకొని విదేశాలలో అన్నీ పెట్టుకున్నావు కదా, బుర్జు ఖలీఫాల దేశమంతా ప్రపంచమంతా పెట్టుకున్నావు కదా, అక్కడ నిమ్మలంగా ఉండు తల్లి. ఈ బీసీలకు నీ సహాయ సహకారాలు అవసరం లేదు. ఎందుకంటే అధికారం ఉన్ననాడేమో అయ్య సంకరం దొరినావు, ఇప్పుడు అన్నకో పదవి కావాలి, బావకో పదవి కావాలి, ఇంకో అన్నకో పదవి కావాలి, నీకు కావాలి, ఇంకెంతమందికి కావాలి తల్లి పదవులు? ఇంకెవరన్నా ఉంటే చూడు, నీ కొడుకులు నీ అన్న కొడుకులు ఉంటే వాళ్ళకు కూడా ఇద్దాం. మేము బీసీలం తక్కువ ఉన్నాము, నీ అవసరం ఉంది. నీ అవసరం మాకెల్లప్పుడూ ఈ Telangana రాష్ట్రంలో ఏ మహిళా సోదరిమణులకు అవసరం లేదు. ఎందుకంటే 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు చీరల కాంట్రాక్ట్ నీకే, ఉన్నాయన్ని ఫామ్ హౌజులు నీకే, ఎక్కడ నీకు తక్కువైందని మళ్ళా నీకు అధికారం కావాలని వస్తున్నాం తల్లి. వేరే రాష్ట్రాలలో పోయి మంచిగా వ్యాపారం చేసుకొని నిమ్మలంగా ఉండు. అన్నిటికంటే మొదలు తండ్రిని తల్లిని మొదలు గౌరవించు. Telangana కల్చర్ అది కాదు. నీకు రాజ్యాధికారం అనేది ఒక పిచ్చి పట్టింది. ఆ పిచ్చిలో నువ్వు ఏమేం చేస్తున్నావో నీకు తెలియదు. నువ్వు పోయి అయ్య దగ్గర ఉండు, మా బీసీల దిక్కు చూడకిగా. మేము అదే చెప్తున్నాము ఈ వేదిక ద్వారా. అందుకే బడ్జెట్లో మా వాటా మాకు కావాలి. ఇంకా నాకంటే వివరంగా మా సారు ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి అన్నీ చెప్తాడు. అవన్నీ మీడియా సోదరులంతా ప్రచురించి మాకు మద్దతుగా, మీరు కూడా బీసీ సోదరులే ఉన్నారు కాబట్టి మాకు మద్దతు తెలపాలని ఈ వేదిక ద్వారా తెలుస్తున్నాం, మిమ్మల్ని కోరుతున్నాము. కానీ 27 తారీఖు నాడు మీరు అందరు రావాలి. మేము ఇంకా ఉన్నదంతా వివరంగా చెప్తాము. రాజ్యాధికారం Telangana రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు దక్కే దిశగా మేము పోరాటం నిరంతరం చేస్తూనే ఉంటాము. ఏ రాజకీయ నాయకులకు ఈ మూడు పార్టీల ద్వంద్వ వైఖరిని మేము ఎల్లప్పుడూ ఖండిస్తూనే ఉంటాము. బడ్జెట్లో జరుగుతున్న అన్యాయం పైన వ్యతిరేకంగా 27 తారీఖు నాడు నిరాహార దీక్ష BC intellectual forum, BC political front నిర్వహిస్తున్నది. మీ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.